ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్య సాంఖ్యయోగం రెండవ అధ్యాయంలో ఐదవ శ్లోకము సంధానం చేస్తాం. గురుం అత్వహి హత్వాహి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భక్షై మహీమపి లోకే హత్వార్ధకామాస్తు గురూని హైవ భుంజయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. గురున్ అహత్వా ఇహి మహానుభావాన్ శ్రేయః భోక్తుం భైక్ష్యం అపి ఇహ లోకే హత్వా అర్ధకామాన్ తు గురూన్ ఇహ ఏవ భుంజయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. పదవిచ్ఛేదం. లేకపోతే అర్థం, మహానుభావాన్ మహానుభావులైన గురువును గురువులను హత్ అహత్వా చంపక ఇహలోకే నేను ఈ లోకమునందు భైక్ష్వాం అపి భిక్షాన్నమైనను భోక్తం తినుటకు తినుట శ్రేయ శ్రేయస్కరం అని భావి. ఈ ఎందువలనగా గురువున్ గురుజనులను హత్వా అపి చంపి అయినను ఇహ ఈ లోకమున రుధి ప్రదిగ్ధాన్ రక్తసిక్తమైన అర్ధకామాన్ అర్ధకామరూపములైన భోగాన్ ఏవతు భోగములనే భుంజ అనుభవింపవలసి ఉండను కదా. ఈ మహానుభావాన్ గురున్ అహత్వ ఇహలోకే భైక్ష్యం భోక్తుం అపి శ్రేయ గురున్ హత్వా తు ఇహ ఏవ రుధిర ప్రదిగ్ధాన్ అర్ధకామాన్ భోగాన్ భుంజ. ఎలైనా గొప్ప ప్రభావశాలులైన గురువులను హింసించకుండా దానికి బదులు ఈ లోకమునందు బిచ్చమెత్తుకుని అయినను బ్రతుకుటే మేలు. కానీ గురువులను హింసించి ఈ లోకమునందు అనుభవించే సంపదలు కామనలు రక్తములో తడిసినవి మాత్రమే. ఇప్పుడు భీష్మ ద్రోణాదుల కోసం తనకున్న ఇంకో మార్గం గురించి అర్జునుడు ఆలోచిస్తున్నాడు. ఒకవేళ అతను ఈ యుద్ధం చేయకపోయినట్లయితే అతని పరిస్థితి ఎలా ఉంటుంది? దుర్యోధన వారిని ఈ రాజ్యంలో ఉండనీయడు. ఐదు ఊళ్ళు కాదు కదా, సూది మన మోపేటంత స్థానం కూడా ఇవ్వనన్నాడు. అప్పుడు పాండవుల అడవిలోకి వెళ్ళి సన్యాశ్ర ఆశ్రమం వానప్రస్థాశ్రమం స్వీకరించాలి. ఎందుకు? గృహస్థు భిక్షమెత్తుకుని జీవించకూడదు. తక్కిన ముగ్గురు అంటే బ్రహ్మచారి, సన్యాసి, వానప్రస్థాశ్రమంలో తపస్వి, గృహస్థునకు భిక్షమడగాలి. గృహస్థు వీరి ముగ్గురికి భిక్ష వేయాలి.
అందువల్ల గృహస్థు ఒకవేళ భిక్షమెత్తుకుని జీవిస్తే అది పాపకర్మ అవుతుంది. అతను ప్రత్యవాయ దోషం అంటుకుంటుంది అంటుతుంది. చేయవలసిన కర్మ చేయకపోతే కలిగే పాపాన్ని ప్రత్యవాయ దోషం అంటారు. కానీ అర్జునుడి లెక్క ప్రకారం భీష్మ ద్రోణాలను చంపినా కూడా పాపమే కలుగుతుంది. రెండు పనులు పాపాల్లో కలగజేస్తే వాటిలో ఏ తక్కువ పాపాన్ని కలగజేస్తుందో చూడాలి. నిజానికి మన జీవితంలో కూడా ఇలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటాం. మంచి చెడుల మధ్యలో ఏది ఎన్నుకోవాలి అంటే సమస్య లేదు. కానీ రెండు చెడు నిర్ణయాలు నిర్ణయాల మధ్య ఎన్నుకోవాల్సి వస్తే సమస్య. ఇప్పుడు అర్జునుడు ఆ సమస్యతో సతమతమవుతున్నాడు. గురుహత్వ పాపమా, భిక్ష తీసుకునే పాపమా, భిక్ష తీసుకునే పాపమే నయమనుకుంటున్నాడు అర్జునుడు. ముందుకు పోతే నొయ్యి, వెనకపోతే గొయ్యిలాగా ఉంది అతని పరశ్రేయోభోక్తం భక్షమహి మపీహలోకే. భిక్షం ఎత్తుకుని జీవించినా నాకు శ్రేయస్కరమే. ఒక ఇంట్లో అడిగితే అది భిక్ష, అనేక ఇళ్ళల్లో అడిగితే భైక్షం. అది దేనికన్నా శ్రేయస్కరం? మహానుభావాన్ గురున్ అత్వా, గురువులను చంపడం కన్నా ఆ గురువులు ఎలాంటి వారు, మహానుభావులు. గురు హత్య మహాపాపం. అంతేకాదు హతార్థకామాస్తు గురువు నిహైవ. ఒకవేళ యుద్ధం చేసి ఆ యుద్ధంలో గురువును చంపా చంపామనుకో, అప్పుడు ఏమవుతుంది? భుంజే భోగాన్ రుధర ప్రదిగ్ధాన్, భోగాలను అనుభవిస్తాం, రాజ్యాన్ని తిరిగి సంపాదిస్తాం, నిజమే. కానీ ఆ భోగాలు నిజంగా అనుభవించగలమా? భోగాలు రక్తసిక్తములైనవి. అంటే అర్జునుడు రాజ్యభోగాలు అనుభవించినా వాటి వెనుక భీష్మ ద్రోణాలు చిందించిన రక్తమే గుర్తుకొస్తుంది. అర్జునుడు ఇంకా తన తప్పు నిర్ణయాన్ని పట్టుకు ప్రాకులాడుతున్నాడు. ఇంకా తన నిర్ణయంలో తప్పేమన్నా తప్పేమేమో అన్న సందేహంలోకి రాలేదు. అర్జునుడు ఇంకా ధర్మాధర్మ వివేకంలో ఉన్నాడు. సంసారం అంటే రాగం, శోకం, మోహం అని చూసాం. బాహ్య వస్తువుల మీద మానసికంగా ఆధారపడటం రాగానికి, మనం ఇష్టపడే వస్తువులు మనుషులు పోతారేమో నిరంతర ఆందోళన శోకాన్ని దారితీస్తాయి. రాగశోకాలు కూడిన మనస్సు ధర్మాధర్మ విచక్షణను కోల్పోవటం మోహం. అర్జునుడు ఆ మోహంలో పడి సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నాడు. అర్జునుడు ఒకవేళ భైక్ష చర్మం ఎన్ను చర్యం ఎన్నుకుంటే అర్జునుడు రెండు పాపాలు చేసిన వాడు అవుతాడు. ఒకటేమో స్వధర్మాన్ని పరిత్యజించడం, రెండవదేమో పరధర్మాన్ని పరిగ్రహించడం. క్షత్రియుడై ఉండి యుద్ధం చేయకపోవటం స్వధర్మాన్ని పరిత్యజించడం, దీన్నే ప్రత్యవాయ దోషం అంటారని చూసాం. గృహస్థ అయిన భిక్షాటన చేయటం, జీవిస్తానంటం కూడా పరధర్మాన్ని పరిగ్రహించడం. అర్జునుడు ఇప్పుడు రెండవ దశకు వచ్చాడు. అది నిస్సహాయ స్థితి, దీన్నే కార్పణ్య అవస్థ అంటారని చూసాం. కానీ అతను ఇంకా శరణ వేయలేదు, అంటే మూడవ దశకు రాలేదు. అందువల్ల కృష్ణ పరమాత్మ కూడా నిస్సహాయంగానే చూస్తున్నాడు. నేను తేల్చుకోలేకుండా ఉన్నాను, నేను అయోమయంలో పడ్డాను, నాకు దారి చూపని అర్జునుడు అంటే అప్పుడు అర్జునుడు దశ తిరుగుతుంది. అలా అర్జునుడు దశ తిప్పి గీతాశాస్త్రం రావడానికి కీలకమైన శ్లోకం ఇప్పుడు రాబోతుంది, అది చూద్దాం. స్వస్తి, జై శ్రీరామ్.